నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Jammu Kashmir మాజీ సీఎం mehbooba mufti చేసిన వ్యాఖ్యలు దుమ్ము దుమారం రేపుతున్నాయి. మైనారిటీల విషయంలో భారత్, బంగ్లా రెండు ఒకటేనంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయితే మెహబూబ్ మఫ్తీకి ఒక్కటే ప్రశ్న, భారతదేశం మత ప్రాతిపదికన పాకిస్తాన్ భారత్గా విడిపోయిన తర్వాత, అఖండ భారతాన్ని ముక్కలు చేసిన తర్వాత ఈ దేశంలో మీరన్నట్టు మైనారిటీ జనాభా ఎంత ఉండేది? ఈరోజు 2024లో మైనారిటీ జనాభా ఎంత ఉంది? నిజంగా bangladesh లాగా ఊచకోత కోస్తుంటే, లేకపోతే bangladesh లో లాగా మైనారిటీల మీద అణిచివేత వేస్తుంటే ఇంత జనాభా పెరిగేదా? దేశంలోనే రైల్వే తర్వాత అత్యంత ఆస్తులు కలిగింది వక్ఫ్, అవునంటారా కాదంటారా? మరి నిజంగా కూడా ఇక్కడ మైనారిటీల మీద ఉక్కుపాదం మోపుతుంటే వక్ఫ్ అన్ని ఆస్తులు వచ్చేవా? ఈ దేశంలో ఒక రాష్ట్రపతిగా లేదా ఈ దేశంలో అనేక పదవుల విషయంలో ఈరోజు మైనారిటీలు ఉండగలిగేవారా? మైనారిటీలకు రిజర్వేషన్ పేరుతో, సంక్షేమ పథకాల పేరుతో ఈరోజు ఇవన్నీ జరిగేవా? bangladesh విడిపోయిన తర్వాత bangladesh లో అప్పుడు మైనారిటీలు ఉన్న శాతం ఎంత, ఇప్పుడు మైనారిటీలు ఉన్న శాతం ఎంత? కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారా, లేకపోతే పిల్లి కళ్ళు మూసుకొని తననెవరూ చూడట్లేదు అంటూ పాలు తాగినట్టుగా జనాల్ని మోసం చేయాలని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నారా? జాతీయవాదులు దీనిపై మండిపడుతుంటే bangladesh లో మైనారిటీల పరిస్థితి, భారత్లోని మైనారిటీల పరిస్థితి ఒకేలా ఉందని, రెండు దేశాల మధ్య భేదమే లేదంటూ వ్యాఖ్యానించారు. ఇలాంటి వాళ్లను దేశద్రోహులు అంటారు నా దృష్టిలో. అవునంటారా కాదంటారా? ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం, ఏం జరుగుతున్నా కూడా ఈ దేశంలో ఒక సంక్షేమ పథకం కులమతాలకు అతీతంగా అందించబడుతుంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరోగ్య భద్రతా కార్డులు కానివ్వండి, రేషన్ బియ్యం కానివ్వండి, ఇవన్నీ ఎలా వస్తున్నాయి మర్చిపోతున్నారా? ఈరోజు bangladesh లో మైనారిటీల మీద జరుగుతున్న విధానానికి నిజంగా భారతదేశం కూడా అలానే వ్యవహరించేది అయితే ఇక్కడున్న మైనారిటీలు క్షేమంగా ఉండగలిగే వాళ్ళ? కానీ నా దేశం అలాంటిది కాదు, నా దేశ పౌరులు అలాంటి వాళ్ళు కాదు, నా దేశంలోని ప్రభుత్వం అలాంటిది కాదు, నా దేశంలోని ఏమంటారు మిలిటరీ అలాంటిది కాదు, పోలీస్ వ్యవస్థ అలాంటిది కాదు. అలాంటిది ఈ దేశాన్ని, ఈ దేశంలోని వ్యవస్థను విమర్శిస్తున్న ఈమెను ఏమనాలి? జాతి వ్యతిరేకమైన ఆపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు రేకెత్తుతున్నాయి. పార్టీ కార్యకర్తల సమావేశంలో mehbooba mufti మాట్లాడుతూ పై వ్యాఖ్యలు చేశారు. bangladesh లో మన హిందూ సోదరులపై దౌర్జన్యాలు జరుగుతున్నాయని, భారత్లోనూ మైనారిటీలపై అఘాయిత్యాలు జరుగుతుంటే బంగ్లాకి భారత్కి తేడా ఏంటన్నారు? ఎక్కడ జరుగుతున్నాయి అఘాయిత్యాలు? ఎక్కడ జరుగుతున్నాయి మైనారిటీల మీద ఆ అఘాయిత్యాలు కానీ లేకపోతే దౌర్జన్యాలు కానీ చూపిస్తాం. బంగ్లాలో ఎంత ఘోరంగా జరుగుతున్నాయి అనేది. ఇక్కడ మెజారిటీల మీద జరుగుతున్నా నోరు మూసుకొని ఊరుకుంటున్నాం. ఎందుకో తెలుసా? మేమంతా ఇంకా భాయి భాయి అనుకుంటున్నాం కాబట్టి. దాన్ని వదిలేసి ఇంత జరుగుతున్నా ఆమెకు అర్థం కాని విషయం ఏంటంటే, bangladesh మాజీ ప్రధాని ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక 47 ముస్లిం దేశాల్లో కూడా భద్రత కాదు, కానీ భారతదేశంలో భద్రంగా ఉంటానని ఇక్కడ ఉంది అంటేనే ఈ దేశం యొక్క గొప్పతనం తెలియాలి. ఈ దేశం గొప్పతనం తెలియకుండా ఈ దేశంలో ఒక రాజకీయ నాయకురాలిగా, ఒక నాయకురాలిగా ఉన్న ఈమెను చూస్తుంటే బాధ అనిపిస్తోంది. ఇంకా పచ్చిగా చెప్పాలంటే సిగ్గు అనిపిస్తోంది. భారత్లోనూ మైనారిటీలపై అఘాయిత్యాలు జరుగుతుంటే బంగ్లాకి భారత్కి తేడా లేదట. ఎక్కడ జరిగినాయో ఈమె చూపించాలి. ఈ రెండు దేశాల మధ్య తనకు అస్సలు తేడాయే కనిపించడం లేదంటూ వ్యాఖ్యానించింది. నిజమే, పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది, నీలాంటి వాళ్ళకు లోకమంతా ఒకేలాగా కనబడుతుంది. ఈ దేశం గొప్పతనం మళ్ళీ జన్మెత్తినా తెలుసుకోలేరు. అలాగే సెక్యులర్ విషయంలో భారత్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందన్నారు. మాజీ సీఎం వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రంగా మండిపడింది. తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. bangladesh పరిస్థితిని భారత్తో పోల్చడమేంటని ఆగ్రహం వ్యక్తం చేసింది. bangladesh లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని, ఈ విషయం ప్రపంచానికి తెలుసని బీజేపీ నేతలు గుర్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో మెహబూబా పార్టీ ఓడిపోయిందని, తమ పార్టీకి లాభం చేకూర్చుకోవడానికి ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యల్ని చేస్తుందని బీజేపీ పేర్కొంది. ఏ వ్యాఖ్యలు చేసినా దేశం మీద ప్రేమున్న ఏ ఒక్కరైనా సరే కులమతాలకు అతీతంగా ఇలాంటి వాళ్ళ మాటలని సమర్థించరు, ఇలాంటి వాళ్ళని విమర్శించకుండా ఊరుకోరు. కానీ ఆవిడ మాటల్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ అయినా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా, ఈవెన్ జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం అయినా ఇలా దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఖండిస్తున్నామంటే అయిపోయిద్దా? మనం ఖండిస్తున్నామంటున్నాం కదా అని వాళ్ళు పార్లమెంట్లోనే జై పాలస్తీనా అన్న నోరు మూసుకుంటున్నాం, లేకపోతే ఇలా దేశ వ్యతిరేకంగా దేశాన్ని కించపరిచే వ్యాఖ్యలు చేస్తున్నా చూస్తూ ఊరుకుంటున్నాం. భరతమాత ఎవరు అన్నా కూడా మాట్లాడలేకపోతున్నాం. వందే మాతరం అని చెప్పము అంటే సరే అని ఊరుకుంటున్నాం. ఇదే కనుక కొనసాగితే చాలా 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 కష్టం. ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకోండి. ఈ దేశంలో ఎలాంటి పెను ప్రమాదం రాకుండా కాపాడడానికి ప్రయత్నం చేయండి. భారతీయులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా భారతీయులందరూ దేశ క్షేమాన్ని కోరుకుంటారు. కానీ ఈ దేశంలోకి దొంగ ఆధార్ కార్డులతోటి, దొంగ ఓటర్ ఐడీలతోటి పరాయి దేశంలో నుంచి వచ్చి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఈ దేశంలో చిచ్చుపెట్టి ఈ దేశాన్ని విభజించి పాలించడం ద్వారా తమ మనుగడ సాధించుకోవచ్చని ఆలోచించే వాళ్ళకు మాత్రం ఖబర్దార్. వాళ్ళని కాపాడుతూ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్న పార్టీలకు ఖబర్దార్ అని మాత్రమే చెప్తున్నాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒక్క సబ్స్క్రిప్షన్ అండి మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుద్ది, మాకు కూడా బలం పెరుగుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుందండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు చేయూతను అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా 8328500576 నెంబర్కి సంప్రదించండి. ఒక్క వ్యాపార ప్రకటన ద్వారా ఈ ఛానల్కి చాలా చేయూత దొరుకుతుంది అనే విషయాన్ని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.